కూకట్పల్లి కెపిహెచ్బి కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇతిహాస్ ఫైవ్ స్టార్ హోటల్ ప్రారంభోత్సవంలో శాసనసభ్యులు పీఏసీ చైర్మన్ గాంధీ, కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ రెస్టారెంట్తో పాటు అందరికీ అందుబాటులో ఉండే విధంగా అధునాతన హంగులతో హాల్స్ ఏర్పాటు చేశారని, ఇక్కడ హోటల్ ప్రారంభించడం సంతోషదాయకమని అన్నారు. కార్పొరేటర్ మందడి శ్రీనివాసరావు, మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్, సినీ నటుడు ప్రకాష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరి మీద ఆధారపడకుండా స్వశక్తితో ఎదగాలి, హోటల్ రంగంలో రాణించాలి, మాతో పాటు వంద మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చే భావనతో Itihas mini community halls mini community halls నాలుగు రెస్టారెంట్ నాలుగు రకాలుగా విభజించి టూ థౌజండ్ కెపాసిటీ చిన్న చిన్న ఫంక్షన్లు కూడా వెళ్లాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఆ పరిస్థితులు అధిగమించాలనే ఉద్దేశంతో ఒక రకంగా మా మిత్రులు సాహసం చేశారు. యాభై ఒక్క వేల స్క్వేర్ ఫీట్ని తీసుకొని యాభై కోట్లు తగ్గకుండా ఇంటీరియర్స్, చక్కటి వనరు, వసతి చూస్తే మా అబ్బాయి పెళ్ళి బా అక్కడ శభాష్ అనిపించుకొని ఎక్స్పాన్షన్కి ఎదిగినటువంటి మా సోదరులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నేను రవి ప్రకాష్ అండి. సో ఈరోజు కూకట్
So Mantra, Suzuka and Vihar. So total capacity వచ్చి ఆల్మోస్ట్ ఒక seven hundred to eight hundred capacity ఉంది. సో ఇవాళ ఈవినింగ్ నుంచి రెస్టారెంట్ కూడా fully open. So we hope to provide you the best service. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.